జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జాతకంలో దోషం. వేదంలో ఒక అంగం ఆస్ట్రాలజీ. మనం పుట్టిన వేళను బట్టి ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని దాని ప్రకారం గళ్ళు వేయబడతాయి. అందులో ఏ గ్రహాలు ఉన్నాయో దానికి తగ్గట్టుగా మన జీవితం అమరుతుంది. ఎవరి జాతకమైనా అన్నీ బాగా ఉండవు, ఏవో కొన్ని లోపాలుంటాయి. వాటితో సాగడమే జీవితం. మన జాతకమే తక్కువది కాబోలు, అందుకే మనం కష్టపడుతున్నాం అని మనం అనుకుంటాం. ఎవరో చాలా సంతోషంగా ఉన్నారంటే వాళ్ళ జాతకాలు చాలా గొప్పవి కాబోలు, అందుకే వాళ్ళంత హాయిగా ఉన్నారు, మనకే ఇలా రాసి పెట్టింది అని అనుకోనక్కర్లేదు. ఎవరికైనా జాతకంలో మార్పులు సహజం. ఒకరు బాగా చదువుకుంటారు, కానీ ప్రమోషన్ దొరకలేదు. ఇంకొకళ్ళు అన్నిట్లో బాగానే ఉన్నారు, ఎప్పుడూ ఆరోగ్యం బాగుండదు. కొంతమందికి సకాలంలో వివాహం జరగదు, మిగిలినవన్నీ బాగుంటాయి. ఇలాగే ఏదో ఒక లోపం అందరికీ ఉంటూనే ఉంటుంది. లోపం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరికైనా జాతకం తీసిపోయి చూపిస్తాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు, జాతకంలో లోపం ఉంది అంటే ఏదో గ్రహం చూపు బాగాలేదు అంటారు. అది ఎలా ఏర్పడుతుంది అంటే మనం అనేక జన్మలుగా కర్మలు చేస్తూ వస్తున్నాం. దాని ప్రకారం మన సంతోషాన్ని దుఃఖాన్ని కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఆ కర్మలే మన జన్మను నిర్ణయిస్తుంది. ఎవరికి పుడతాం, ఎక్కడ పుడతాం, ఎప్పుడు పుడతాం, ఇవన్నీ కర్మల వల్ల ఏర్పడతాయి. అలా పుట్టినప్పుడు గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉందో దాని ప్రభావం ఎలా ఉంటుందో అలాగా మన జీవితం సాగుతుంది. దీన్ని తెలుసుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడగొచ్చు. అంటే కష్టాలు కొంచెం తగ్గించుకునే ఉపాయం ఏమన్నా చూడొచ్చు. అంటే కొంతమందికి జాతకంలో ఎక్కువ లోపాలు ఉండొచ్చు, కొంతమందికి తక్కువగా ఉండొచ్చు. ప్రారంభంలో ఆ లోపాలు తెలియకపోవచ్చు. కాలం గడుస్తున్న కొద్దీ వాటి ప్రభావం బాగా తెలుస్తూ ఉంటుంది. అది జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు ఆ జాతకం మనకు పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది. మనకే భయం వేస్తుంది, ఇట్లా కూడా జరుగుతుందా, ఇలాంటి దోషాలు కూడా ఉంటాయా, ఇలా జరిగింది జీవితంలో, వాళ్ళు చెప్పింది నిజమే కాబోలు, జాతకంలో ఇలా ఉందని చెప్పారు కదా, అదంతా ఇప్పుడు జరుగుతుంది అని అనుకుంటాం. కానీ దాన్ని చూడగానే మనకు భయం వేస్తుంది. వీటి నుంచి బయటపడడానికి ఎవరి దగ్గర జ్యోతిష్యం అడుగుతాం. వాళ్ళు ఏం చెప్తారు, భగవంతుడి దగ్గర శరణాగతి చేసి ఆయన నామాలు చెప్పుకుంటూ ఆయన సన్నిధిలో దీపం పెడుతూ ఆయనకు కైంకర్యం చేస్తూ ఉంటే మీ కష్టాలు ఓ మేరకు నెమ్మదిస్తాయి అని చెప్తారు. వీటి నుంచి బయటపడ్డానికి ఎవరో పెద్ద ఆచార్యుల దగ్గరికి వెళతాం.
వారి దగ్గర జ్యోతిష్యం అడుగుతాం. వాళ్ళు ఏం చెప్తారు? భగవంతుడి దగ్గర శరణాగతి చేసి ఆయన నామాలు చెప్పుకుంటూ ఉండండి అంటారు. ఆయన సన్నిధిలో దీపం పెట్టండి, ఆయనకు కైంకర్యం చేస్తూ ఉండండి, మీ కష్టాలు ఓ మేరకు నెమ్మదిస్తాయి అని చెప్తారు. గ్రహాలు మనకు ఏ ఆటంకాలు కలిగిస్తున్నాయి, ఏ ఇబ్బందులు కలిగిస్తున్నాయో అవన్నీ క్రమంగా తగ్గుతాయి అని చెప్తారు. దేవుడి సన్నిధిలో అనేక దీపాలు వెలిగించడం వలన మన జీవితంలో ఊహించలేని మార్పులు వస్తాయి. పురాణాల్లో ఒక కథ కనపడుతుంది. ఒక అమ్మాయి చాలా అందంగా పుట్టింది, ఆకర్షణీయంగా ఉంది, దానికి తోడు మంచి ప్రవర్తన కలిగి ఉంది. అందరూ ఆమెను మెచ్చుకుంటున్నారు. ఆమె అలా ఉండడానికి ఏం చేసి ఉండొచ్చు అని అందరూ అనుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు ఆమె పూర్వజన్మలో ఎలా ఉండేదో చెప్పబడుతుంది. ఆమె పూర్వజన్మలో ఏదో ఒక గ్రామంలో ఎలకగా పుట్టింది. ఒక ఇంట్లో దీపం వెలుగుతూ ఉంది. ఆ ఎలక దీపాన్ని ఆర్పివేయడం కోసం ఒత్తిని లాగాలని ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలోనే పక్కన ఒక పిల్లి అరుపు వినపడుతుంది. వెంటనే ఈ ఎలక భయపడిపోతుంది. ఆ భయంతో ఒత్తిని కిందికి లాగాలనుకున్నదల్లా ముందుకు జరుపుతుంది. దానివల్ల ఆ దీపం చక్కగా ప్రకాశమానంగా వెలిగింది. కాబట్టి ఆ దీపం అప్పటిదాకా ఆరిపోవడానికి సిద్ధంగా ఉన్నదల్లా చక్కగా వెలిగింది. అంటే ఆ ఎలకకే తెలియకుండా ఒక పుణ్యం దానికి వచ్చి చేరింది. దేవుడి సన్నిధిలో దీపం వెలిగించింది. అందువల్ల దానికి మరో జన్మలో మంచి జీవితం దొరికింది. దీనినే అజ్ఞాత పుణ్యం అంటారు. మనకు తెలియకుండానే మనం కొన్ని మంచి పనులు చేసి ఉంటాం. మనకు తెలియకుండా మనం అజ్ఞాతంగా చేసే మంచి పని వలన మనకు అజ్ఞాత పుణ్యం వచ్చి చేరుతుంది. అలాంటిదే ఇక్కడ దీపం వెలిగించడం. దేవాలయంలో ముగ్గులు వేసి దీపం వెలిగించి పెట్టి పుష్పం సమర్పించి ఆయన నామాలు స్మరించడం వంటివి వీటన్నిటికీ పవర్ ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న పనులు కదా అనుకోవద్దు. వీటన్నిటికీ చాలా పవర్ ఉంటుంది. ఇది ఏదో ఒక రోజు చేస్తే కాదు, రోజు క్రమం తప్పకుండా చేయాలి. మనం కూడా చేయాలని అనుకుంటాం, కానీ ఆ సమయంలో ఏదో ఆటంకం వస్తూ ఉంటుంది. అప్పుడు మనం భగవంతుడి నామాన్ని ఆండాళ్ళు చెప్పినట్టుగా మాయనై దామోదరనై చెప్పు అని ఆయన నామాలు చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మనం చేయాలనుకున్న మంచి పనులు చేయడానికి పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. మనం చేసిన కర్మలు పెద్ద పర్వతంలాగా ఉంటే దాన్ని మనం కదల్చలేము, అస్సలు వాటిని చూడ్డానికే భయంగా ఉంటుంది. కానీ భగవంతుడి శ్రీపాదాలు పట్టుకుంటే అది దూదిలాగా అంటే నిప్పు దూదిలో పడితే ఎట్లా అయితే కాలిపోతుందో అట్లాగా మన పురాకృత పాపాలన్నీ కూడా కాలిపోతాయి. దానికి మనం భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ఈ కష్టాలన్నీ దుమ్ముతో సమానం. మనల్ని అవి ఏవి భయపెట్టవు, బాధ పెట్టవు. భగవంతుడి సమర్థత ముందు, ఆయన శక్తి ముందు అసలు ఇవేవి ఒక సమస్యే కాదు. వీటన్నిటినీ పోగొట్టే శక్తి భగవంతుడికి ఉంది కాబట్టి మనం జాతకాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఆయన శక్తి ముందు ఎలాంటి దోషాలైనా కొట్టుకుపోతాయి. కాకపోతే రోజు శ్రద్ధగా, భక్తితో, విశ్వాసంతో ఈ పనులు చేయాలి. అప్పుడు ఫలితం దొరుకుతుంది. దాన్ని దాటి కూడా ఇంకా కష్టాలున్నా వాటిని కూడా పోగొట్టుకునే శక్తి భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఈ పనులను అంటే దీపం వెలిగించడం, పూలమాలలు కట్టి సమర్పించడం, దేవుడి సన్నిధి శుభ్రంగా ఉంచడం, ముగ్గులు వేయడం, ఇలా భగవంతుడికి సంబంధించిన చిన్న చిన్న కైంకర్యాలన్నీ భక్తి శ్రద్ధలతో క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ఎలాంటి పెద్ద పెద్ద కష్టాలనైనా సులభంగా దాటేయొచ్చు అని మన పెద్దలు చెప్తారు. మనం ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.